నీతి కలిగిన దేవుడు, నిజమైన దేవుడు నీ దేవుడు. ఆయనకి అసాధ్యమైన కార్యాలు ఏమీ లేవు. ఇదిగో ప్రభు ఈ పునరుత్థాన దినమందు మాట్లాడుతున్నాడు. నీ హృదయాన్ని మార్చుకో, నీ తలంపులు మార్చుకో, నీ పరిశుద్ధ కలిగిన జీవితాన్ని ప్రభుకు సమర్పించు. ప్రభుకి ఇష్టమైన బిడ్డగా నువ్వు బ్రతుకు. ఆత్మ కలిగి ఆత్మ జీవింప చేయును, ఆత్మ నిన్ను బ్రతికింపజేస్తుంది. ఆ ఆత్మతో నీవు దేవునిలో లీనమై జీవించగలిగితే నా ప్రభు నిన్ను హెచ్చించగలిగాడు, నిన్ను బలమైన బిడ్డగా మార్చగలడు. కానీ దేవుని నువ్వు శోధిస్తున్నావేమో ఒకసారి నిన్ను నువ్వు జ్ఞాపకం చేసుకో. నువ్వు శోధిస్తున్నావేమో ప్రభువుని, శోధించొద్దు. ప్రభుని ప్రార్థించి అడగాలి. అడిగినవన్నీ నేను పొందుకున్నాను అన్న నమ్మకం నీలో ఉండాలి, అన్న ఉద్దేశము నీలో ఉండాలి. దేవుడు అబ్రహాముతో చెప్పాడు, ఇదిగో నేను నీకు కుమారుని ఇవ్వబోతున్నాను. ఆ నమ్మకాన్ని పట్టుకొని అన్ని సంవత్సరాలు విశ్వాస యాత్రను కొనసాగింపజేశాడు. ఆ విశ్వాస యాత్ర ఏ మాత్రము వెనుతీయలేదండి, వెనుతీయలేదండి. నీవు చిన్న చిన్న వాటి కోసం ప్రార్థన చేస్తున్నావు, చిన్న చిన్న వాటిని దేవుణ్ణి అడుగుతున్నావు, ఇది కావట్లేదు, ఇది జరగట్లేదు, ఇది పొందుకోలేకపోతున్నానని మళ్ళీ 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 హృదయంలో సాతాను కలగజేస్తున్న ఆలోచనలన్నీ ఆలోచనలన్నీ బట్టి మళ్ళీ అదే దుఃఖం, మళ్ళీ అదే హృదయపు ఆవేదన, వేదన, మళ్ళీ హృదయంలో అదే తలంపులు, అదే ఆలోచనలు. దయచేసి దేవుని బిడ్డలైన మీ అందరికీ చెప్తున్నాను, సాతాను పెట్టే ఆలోచనకు దయచేసి లోను కాకు. ఆత్మ నిన్ను జీవింపజేస్తుంది, మహిమలో నుంచి అధిక మహిమలోకి నడిపిస్తుంది. అబ్రాహాము పొందుకున్నటువంటి ప్రతి వాగ్దాన ఫలములు నీవు నేను పొందుకోవాలి. నీ విశ్వాసము గొప్పది కావాలి, నీ విశ్వాసము బలమైనదిగా మార్చబడాలి, నీవు విశ్వాసురాలుగా మార్చబడి ప్రభు కార్యాలు కనులార నువ్వు చూడాలి. దేవుని బిడ్డ కనులార నువ్వు చూడాలి. పొందుకున్న ప్రతి కార్యాన్ని నీవు విశ్వాస సంబంధమైన కార్యాలు చూస్తూ ప్రభు మహిమ కొరకును జీవించాలి, ప్రభు మహిమ కొరకును బ్రతకాలి. ఇదిగో నా ప్రభు అసమర్థుడు కాదు, సమర్థుడు. అసాధ్యమైన కార్యాలు సుసాధ్యము చేయగలిగిన ఏకైక దేవుడు నా యేసు దేవుడు.